నమస్తే, M NEWS కు స్వాగతం. గ్రామాల్లో పేద ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీటిని అందించలేని దుస్థితిలో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన ఉందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శించారు. యు కొత్తపల్లి మండలం ఆనందనగర్ గ్రామానికి చెందిన ప్రజలు మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసి గ్రామంలో పడుతున్న ఇబ్బందులను ఆయన దృష్టికి తీసుకుని వెళ్లారు. ఆనందనగర్ గ్రామంలో కలుషితమైన నీరు వస్తోందని, ప్రత్యామ్నాయం లేక ఈ నీరే తాగాల్సి వస్తూ తరచూ రోగాల బారిన పడుతున్నామని గ్రామస్తులు మాజీ ఎమ్మెల్యే వర్మ ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు. గ్రామంలో ఎక్కువగా ఉన్న ఎస్సీ ప్రజలకు పరిశుభ్రమైన త్రాగునీరు అందించడంలో వివక్ష ఎందుకు చూపుతున్నారంటూ జగన్ ప్రభుత్వం పైన, స్థానిక ప్రజాప్రతినిధులపైన వర్మ మండిపడ్డారు.
ఆనందనగరం మొత్తం అంతా కూడా ఎస్సీ సోదరులు ఉంటారు. అక్కడ సోదరులు సోదరీమణులు మరి వేళ రావడం జరిగింది. ప్రధాన సమస్య మంచినీళ్ళు, కలుషితమైన మంచినీళ్ళు వస్తున్నాయి. వాళ్ళు చెప్పారు, మేము కూడా ఎన్నోసార్లు అధికారులు చెప్పాం, అదిగో చేస్తాం ఇదిగో చేస్తాం అంటే కలుషితమైన మంచినీళ్ళు తప్పితే ఈ 4.5 సంవత్సరాల నుంచి ఏ రోజు శుభ్రమైన మంచినీళ్ళు లేవు. అందులో తెల్లగా సన్నగా దారపోగుల పురుగులు, వాసన ఇవన్నీ ఉన్నాయి. అంటే అక్కడ వాటర్ ఏదైతే నాగులపల్లి వాటర్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీములో సరైన టెక్నికల్గా ప్రాసెస్ జరగకపోవడం వల్ల ఇక్కడే కాదు, మన ఆనందనగరం, కొమరగిరి మెయిన్ విలేజ్, అలాగే వచ్చేసరికి ఉప్పాడ, అమీనాబాదు, మూలపేట, కోనపాపపేట, ఎక్కడ చూసినా మంచినీళ్ళు దుర్గంధమైన వాసన. అలాగే ఎండపిల్లి, కొత్తపల్లి, కలవలదొడ్డి ఇవన్నీ కూడా. అంటే ఒకటి రెండు అని కాదు, ఎందుకు అధికారులు మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నారు? కనీసం మీరు ఏమైనా స్కీములు ఇచ్చేస్తా ఉంటున్నారు, కోట్లు ఇచ్చేస్తా ఉంటున్నారు, బటన్ నొక్కుతా ఉన్నారు, కనీసం మంచినీళ్ళు ఇవ్వలేనా దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. చాలా దారుణంగా ఉంది. ఆ గ్రామం అంతా కూడా మహిళలు చాలా ఇబ్బందికర పరిస్థితులు చెప్తున్నారు. దానివల్ల అంటువ్యాధులు అన్నీ వస్తున్నాయి. ఆ నీళ్లు తాగాలో తెలియదు, ఇంకోటి చేయాలో తెలియదు. తక్షణం దాన్ని రాటిఫై చేయవలసిన బాధ్యత గౌరవ కలెక్టర్ గారికి ఉంది. నేను కలెక్టర్ గారిని కూడా కలిసి రిప్రజెంటేషన్ కూడా నేను 2-3 రోజులు ఇస్తానని నేను తెలియజేస్తాను. అలాగే గ్రామంలో అభివృద్ధిలో అయితే మేమే రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ టైంలో వేసాం. మేము కమ్యూనిటీ హాల్కి కూడా శాంక్షన్ ఒకటి ఇచ్చాం. ఎలక్షన్ రావడం వల్ల వర్క్ అవ్వలేదు, టెండర్ అయింది, అన్నీ అయింది. ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి, ఏ ఊళ్ళో పెట్టుకున్నారు, అది తెలియజేయవలసిన బాధ్యత ఈ ఎంపీకి వీళ్ళకి ఉంది. ఇంత కలుషితమైన మంచినీరు వస్తుంటే ఈవేళ ఎంపీ గారు పర్యటన మొదలెట్టింది ఆవిడ.
సంతోషం, తప్పేం లేదు. పర్యటన రావడం వల్ల మీరు ఎలాగే ఎలక్షన్ 15 రోజుల ముందు వస్తారో అది ప్రజలందరికీ తెలుసు. మీ ఊరి నుంచి వచ్చేసరికి ఆ సమయం పడుతుంది మీకు. 4.5 కరోనా 3-4 ఏళ్ళు మీరు కనపడలేదు ఎంపీ గారు, అది ప్రజలందరికీ తెలుసు. ఓ నెల ముందు వస్తారని ఎలాగో ఊహించిందే. ఈ 5 ఏళ్ళలో ప్రజలు ఈ విధంగా నరకం అనుభవిస్తుంటే మీ పాత్ర ఏంటి ఈ నియోజకవర్గం మీద? 15,000 20,000 మెజార్టీ తీసుకున్నారు మీరు ఈ నియోజకవర్గంలో, ప్రజలు ఆశీర్వదించారు. ఈ ఎస్సీ కాలనీలు కాదు కదా, ఓసీ కాలనీలు కాదు కదా, అంతా కలుషితమైన మంచినీరు వస్తుంటే మీరు ఏం చేస్తున్నారు? కొమరగిరి పంచాయతీకి ఏమి ఇచ్చారు మీరు? ఓ రూపాయి ఇచ్చారా మీ ఎంపీ ల్యాడ్స్లోంచి? ఎప్పుడైనా రూపాయి ఖర్చు పెట్టారా? ఎస్సీ పేటలకు వెళ్ళి ఎప్పుడైనా ఎలా ఉన్నారని అడిగారా? వాళ్ళే మనుషులే కదా. ఓటు వేసినప్పుడేమో వాళ్ళు మనం సెకండ్ ఇస్తాం, కౌగిలించుకుంటాం, మీ ముఖ్యమంత్రి అయితే ముద్దులు పెడతాడు, బుగ్గలు నవ్వుతాడు. మరి ఎలక్షన్ అయిపోయాక వాళ్ళని అస్పృశ్యంగా చూస్తున్నారు. అదే పద్ధతే. ఎంపీగా మీరు వెళ్ళలేదు, ఎమ్మెల్యేగా అతను వెళ్ళలేదు, కరోనాలో అసలు వెళ్ళలేదు. మీకు దేనికి ఓటేసామని ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు. మళ్ళీ మీరు ఓటు అడగడానికి ఏ ముఖం పెట్టుకునే వెళ్తారని నేను అడుగుతాను. చేబ్రోలు వెళ్ళారు, దమ్ముంటే చేబ్రోల్లో చర్చికి రండి. వర్మ చేసి 146 రోడ్లు వేసాను నేను, కొత్త రోడ్లు వేసాను, కమ్యూనిటీ హాల్ ఇచ్చాను, బీసీ ఎస్సీ కాపు కమ్యూనిటీ హాల్ ఇచ్చాము, ఇన్ని రకాలుగా చేసాము. చేబ్రోలకి మీరు ఏం చేశారు? ఇవన్నీ చూస్తుంటే ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. 20 రోజుల ముందు వచ్చే హరిదాసులు తరిమి కొట్టాలని నేను కోరుతా ఉన్నా. మా ప్రభుత్వం వచ్చాక స్వచ్ఛమైన మంచినీరు, ఆ గ్రామం అడిగిన సమస్యలన్నీ కూడా మేము పూర్తి చేస్తామని తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.